Welcome to JP News.
మీ శారీ షాప్కి సేల్స్ జరగడం లేదా? మీ బట్టల షాప్కి బిజినెస్ జరగడం లేదా? మీ ఫర్నిచర్ షాప్కి కస్టమర్స్ రావడం లేదా? అయితే మమ్మల్ని సంప్రదించండి. ఆన్లైన్లో మీరు చేస్తున్న బిజినెస్ అభివృద్ధి చెందడం లేదా? ఇప్పుడు ఉన్న ఈ ఫాస్ట్ జనరేషన్లో మీ బిజినెస్కు మేము మీకు తోడుగా ఉంటాం. మీ బిజినెస్ 4 రెట్లు చేసే ఏఐ సాఫ్ట్వేర్ మా దగ్గర ఉంది. అది ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది అని తెలుసుకోవడానికి, అలాగే మీ వ్యాపార అభివృద్ధి కోసం మమ్మల్ని సంప్రదించండి. మా address Vision Next Cloud, JP News office, opposite NTR colony, Venkatagiri. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9014266477. నమస్తే, welcome to JP News. ఇప్పుడున్న ఈ ఫాస్ట్ జనరేషన్లో కొంతమందికి ఈ కళ అనేది పెద్దగా తెలియదు అనుకుంటాను. తెలుసుండొచ్చు, కానీ అది ఏ విధంగా చెప్తారు, ఎందుకు చెప్తారు అన్న విషయం చాలామందికి తెలియకపోవచ్చు. కానీ ఎక్కువగా విలేజెస్లో ఉండే వాళ్ళకైతే చాలా నమ్మకం కూడా వాటి మీద. కొన్ని కొన్నిసార్లు ఆ కళ మీద చాలామందికి దృష్టి, నమ్మకం ఎక్కువ. ఏదైనా వస్తువు పైన, ఇంట్లో బంగారం డబ్బులు ఎవరైనా దొంగలించినా, ప్లస్ పలానా ఆవులు గేదెలు కనిపించడం లేదు అనే ఆలోచనలో ఉండేవాళ్ళు తప్పిపోయిన వాటిని కూడా ఎక్కడికి వెళ్తే అవి ఆచూకీ తెలుస్తుంది అన్న విషయం వాళ్ళని అడిగితేనే తెలుస్తుంది అన్న సంగతి కొంతమందికి గట్టిగా నమ్మకం అన్నమాట. అలాంటి కళ ఈ ఫాస్ట్ జనరేషన్లో ఉండే వాళ్ళకి తెలుసుండకపోవచ్చు, తెలియచ్చు. దీన్ని ఎక్కువగా మూఢనమ్మకాలు కూడా అని అంటారు. వాళ్ళు నిజం చెప్తున్నారు, అబద్ధం చెప్తున్నారు, వాళ్ళ దగ్గరికి వెళితే అదో సాటిస్ఫాక్షన్ కొంతమందికి. కొంతమందికి పూర్వకాలంలో దాన్నే ఎక్కువగా నమ్మేవాళ్ళు. ఆ కళ కూడా చాలా తమాషాగా ఉండేది కూడా. ఏంద్రా వీడంతా ఏదో సోది చెప్తున్నాడు అని అనుకుంటున్నారేమో. సోది కాదండి, దానికి ఆ కళకు కూడా ఒక పేరు ఉంది. ఆ కళ పేరు ఎరికల గద్దె. సోది చెప్తానమ్మా సోది అంటూ వీధుల్లో మడి తిరుగుతూ ఉంటారు. చాలామంది నమ్ముతారు. వీళ్ళ దగ్గర చెప్పించుకుంటే చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది, జాతకాలు కూడా చెప్తారు వీళ్ళు, ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనే ఆలోచనతో వాళ్ళకు కూడా బియ్యము, చీరలు అవి సమర్పించుకుంటారన్నమాట. ఒకసారి ఈ వీడియో చూడండి మీరే.
చెయ్యి బాగుండది, చేతి నిండా అన్నముండది, ముత్తైద గాజు మోసినంత ఉంది, పసుపు కుంకుమ పార్వతి మోసినంత. నర్ల నమ్మవద్దు దేవుణ్ణి నమ్ము, ముత్తైద గాజుతోటి పోతావు ముద్ద గొంతుకు పడి. ఎందరున్న నమ్మవద్దు నాయన, నీ సొమ్ము తింటారు, నీ నిండికొస్తారు. ఇప్పుడు నీ తావు మంచిది, నీ సోకు మంచిది.
నీ ఉండే తావు తలము మంచిది, కట్టిన తావు పెట్టిన దియ్య మంచిది. నీ తావులో తలుములో కుటుంబరములో ఇట్లా చచ్చిపోయిన జీవినుండా.
ఎవరు నువ్వా?
ఇదిగో సొత్తుని
ఆడా మగ
మొగ జీవి అంటే తెలవదాడ స్త్రీ అనవద్దు. ఇక్కడ మరణమైన నేను ఇట్లా శ్రద్ధగల్ల సొత్తు నీ కుటుంబరములో నీ భర్త సొత్తు అంటే తెలవలేదా? నేను బంగారు సొత్తుని భంగమైపోయినా నాకు పూజ పెట్టినవ నువ్వు, నాకు దండమెత్తినవ నువ్వు, నువ్వు దొంగయ్యి మొక్కినవు, దొరయ్యి గుజ్జన్నవు, నన్ను ఎవరు ఎవరా అని ఏరు చేసినవు.
బాగానే చేసినావులే శుద్ధంగా తెస్తానే ఉన్నదా?
నీకు నలగర్ల నగుబాట్లు ముగ్గుర్ల ముచ్చటిచ్చినాను.
అడిగినా తప్పేమున్నది? అమ్మ కూడా ఆడదాని అడిగినా కాదు నాయనా, నువ్వు మీ అమ్మ నువ్వు అని అడిగినా ముత్తైదా మగోడని.
ఇదిగో ఇదిగో ముత్తైదనంటే తెలవద ఉండననవద్దు నన్ను.
వాళ్ళమ్మ
ఇదిగో కన్న సొత్తుని ఆడస్త్రీ అని పతివర్తరాను సత్యమంత్రాలు.
అదే నేను అడిగేది. ఏడుండవు సత్యమంత్రాలా?
నేను సత్యకాలములో పుట్టిన పుణ్యకాలంలో మరణమైన.
సరేనమ్మా, ఏడుండవు నువ్వు?
ఇదిగో ఎక్కడనే ఉండ అడ్డపరతుండ ఏ ముద్దరిచ్చేది సత్యన జీవిని.
ఉండి ఏం చేస్తున్నావు? ఏం ఉద్ధరిస్తున్నావు? ఇయ్యాలి కదా,
బతికినోళ్ళ గుండ నీ గుండనే గాలేదు, నా గుండ ఏమవుతుంది?
నీ వల్ల ఏంది, మేమేంది చేస్తావా?
ఓ నేను అడ్డపడతాను, నన్ను అడిగి నువ్వు బాధపడవద్దు. ఇప్పుడు ఒక కోరిక కోరినవు, ఏ పక్క కోరినవు కోరికే నువ్వు అనుకున్నది పండవుతుంది.
ఏమనుకున్నాను
ఇదిగో ఇట్లా బ్రతుకు జీవనానికి ఇట్లా చేసే ఒక మేలు కారణానికి ఇంకా ఒక పొయ్యిన సొత్తు గురించానా, ఒక సచ్చన జీవిని గురించి నీకు బిడ్డలు ఎందరా అని అడిగినవు.
కాదా? లే లే లే,
ఇదిగో ఎందరు లెక్క పెట్టు, ఒక్కరు ఇద్దరు శబ్ద.
ఇప్పుడు ఆయన బిడ్డలు ఉన్నారా?
ఎవరికి
ఈ బిడ్డల కంటివే, ఆ బిడ్డలకు బిడ్డలు ఉన్నారా?
అది నేను
బిడ్డలకి బిడ్డలు కలిగి ఉండరేన వచ్చిదంటే తెలవదా?
పుట్టిదంటే ఎప్పుడు కలిగిస్తావో?
ఇదిగో ఇంకా ఎన్నాళ్ళు పోవాలి, ఒకటెందు రెండెందు మేలు కలుగుతుంది.
ఎంతమంది?
హాస్పిటల్లో పోమంటావా?
ఇదిగో డాక్టర్ మూలకంగాన ఒక వైద్యుడు మూలకంగా అనవద్దు, నడిస్తే నీకు జయమే ఉండదు.
పోవాల్సిందేనా? ఏ పక్క నడవమంటావా?
ఈ పక్క నడవాలి, ఈ దిక్కు నడవాలి, నడిస్తే మంచిదేను, చెడ్డ గలగబోదు. నలగర్ల నగుబాట్లు ముగ్గుర్ల ముచ్చట గలగనీయను, నీకు మంచి రాతిచ్చి ఉండర్యాన ఉండేది.
ఇప్పుడు ఇద్దరికి ఉండారా లేరా?
ఇదిగో ఒక బిచ్చానికి చెడ్డకి జత మింద జోడు మింద ఇద్దరికి బిడ్డలు కలుగుతర్యాన కలగరనవద్దు.
ఇద్దరికి ఉండారా బిడ్డలు? అదే అదే.
ఇన్నాళ్ళ చిలల్లోనే నగబాట్లుగా ఉండి ఉండదు నీ బతుకు.
ఏడ నవ్వు బాటలుగా ఉన్నది నా బతుక.
బజారు ఎక్కనీయను, నవ్వుతూనే ఉండరు ప్రజలు, నవ్వియ్యబోను.
నవ్వుతా ఉన్నారే మమ్మల్ని చూసా
దేవుడు నీ అందునుండడు, నిదానము
మగ్గిపోతున్నాను నాయన నేనా.
ఏ దేవుడు వాళ్ళకా
చెయ్యి. ఇదిగో ఇంత వస్తు స్వామి ఎక్కడ ఉండ దేవుణ్ణి అడ్డ భరతుండ బంగారు తండ్రిని ఒడ్డుకొని ఉండా, నువ్వు మొక్కిన చేతులనే పడగొట్టను, నీకు మంచి రాతే ఇస్తా.
యాండాడా? ఆ, ఆ, ఆ,
కొని ముద్దలు పెట్టుకొని గర్భములోకి తినాలి.
ఆ.
అర్థమవుతుందా? లక్షణంగా కొడుకే. అర్థమైందా?
ఆ కాగితం అమ్మా.
దేవుడు దేవుడు
అదేంది అది నువ్వు పెట్టేది? అది నువ్వు ఇచ్చేది ఏంది?
అయ్యా సంతానం గింజల్లే బిడ్డలు పుట్టేదానికి.
సంతానం గింజలా? అవి ఏం చేయాలి?
కోటిలింగాల గింజలు కడుపులోకి తినాలి.
కడుపులో తింటే సంతానం పుడుతుందా?
పుడుతుంది పుడుతుంది.
నువ్వు ఎప్పటి నుంచి చేస్తున్నావు ఈ పని?
ఎప్పుడు నుంచే చేస్తుంటా నేను.
అంటే ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా?
నాకు 50 సంవత్సరాలు,
ఇప్పుడు 50 మీకా?
55 ఉంటాయి.
ఏ ఊరు మీది?
మాది ఈ ఊరే.
ఎక్కడుంటారు?
అది కానీ ఏకలివి కానీ లేదా పెట్రోల్ బంకు అక్కడనే మాది.
పెట్రోల్ బంకు ఉన్నాడా? పెట్రోల్ బంకు తిరుపతి రూట్లో.
అక్కడేనా? అంటే
ఎల్లమ్మని పేరు అడిగితే చెప్తారంట.
ఎల్లమ్మ ఎల్లమ్మ
ఆహా,
ఎల్లమ్మ గుర్తుగా చెప్పింది, గుర్తుగా వస్తాను. ఆడే కదా మా ఇల్లు కూడా పక్కనే.
ఏనైనా ఫోటో గిట్ట తీస్తున్నావా?
శివాలయం శివాలయం మాదే.
చేస్తూ ఉండడు పాప, తప్పిపోతానని నేను
ఇవి అంతరించిపోయినాయి కదా, ఎవరు చెప్పడం లేదు కదా.
చేస్తూ ఉండరు. ఎరికెల సోది అంటే వెంకటేశ్వరుల స్వామి ఇచ్చిన వాకు మాకు. వెంకటేశుడు ఇచ్చిన వరము కాబట్టి మా నోటి వాకే తప్పదు. ఎల్లమ్మ వాకు, పోలేరమ్మ వాకు మాకు మంచిది.
కడుపులేకేది ఆవు పుట్టలో ఏమి
ఇది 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 పుట్టలోకి వేసింది,
ఇది కడుపులో కంట.
ఫస్ట్ ఏం చూసి చెప్తారు మీరు?
పసుపు వేసింది పుట్టలోకి అయ్యి ఈ ఖాళీ గుండె కూడా అది కడుపులోకి తింటుంది.
పుట్టలోకి. కడుపులో.
ఏమి చూసి చెబుతాము?
అంటే ఎట్లా చెప్తారు?
దేవుడు ఇచ్చిన వాకంటే ఎరికల వాకు మాది. అది ఎరుకుల వాకు.
ఎలికల ఎరుకుల వాకు అంటే ఎరుకలోనే ఎట్లాగా?
మేము ఎరికల వాళ్ళము, గద్దె చెప్పే ఎరికల వాళ్ళము.
ఆహా,
మేము బాగా మాకు ఇప్పటి నుంచి కాదు, పూర్వం నుంచి మాకు వచ్చిన వాకు అది. వెంకటేశుడు ఇచ్చిన వరం మాకు.
ఆహా. అంటే మీరేనా? ఇంకా ఎంతమంది ఉన్నారు మీకు?
చాలా మంది ఉండవు.
చాలా మంది ఉన్నారా? ఇది ఏంది ఇది?
కొల్లాపురమ్మ, కొల్లాపురమ్మ
కొల్లాపురమ్మ. ఆమె ఒక దేవతనా?
దేవత, అంకమ్మ, పోలేరమ్మ, వెంకటేశుడు మా వాకు ఇది.
ఆ.
శలమాలల్లోకి పంపినను
ఇన్స్టాగ్రామ్లో పంపిస్తాడు కానీ
నిన్ను సినిమాల్లో పంపించేదా? అక్కడ డైరెక్టర్లకు చెప్తావా?
చెవతా.
ఇప్పుడు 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 ఇది తీస్తున్నావు, చెప్తున్నావు, మీరు చెప్పేదంతా నిజమేనా?
భగవంతుడిచ్చిన వాకు నాయన, భగవంతుడిచ్చింది. మేమేమో మనుషులమే, మేమైనా మేము దేవుళ్ళము కాదు, కానీ దేవుడిచ్చిన వాకు మేము చెబుతాం అంతే అంతే, ఏమి లేదు.
దేవుడిచ్చిన వాకు మీరు చెప్తారు. ఇట్లా ఎన్ని సంవత్సరాలు నుంచి చెప్తారు మీరు?
ఓయమ్మ, చిన్న బిడ్డ పుట్టాల నుంచి 10 సంవత్సరాల నుంచి చదువుతుండే, పుట్టి 10 సంవత్సరాల నుంచి.
ఆహా. అసలు మీరు ఇటు చెప్పేదాన్ని ఏమంటారు?
ఎరికల గద్దె అంటారు, ఎరుకుల గద్దె, గద్దె గద్దె సోది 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 చెబుతాం.
ఎరుకల గజ్జ సోది, సోది చెప్తారు. ఓ, నీకు చెప్పిందంతా నిజమేనమ్మా? బాగా చెప్పిందా?
అదే సార్, నీ ఎప్పుడు ఎవరు చెప్పలేదు, ఈమె బాగా చెప్పింది.
బాగా చెప్పిందా? మీదే ఊరు?
మాది తిమ్మాయగుంట.
తిమ్మాయిగుంట మీది. ఆహా, ఇద్దరిదేనా?
ఆహా, ఈ తిరుపతి కాదు, చంద్రగిరి సాయ గుడ్లకు వచ్చినారు, నోవుల గుడ్లకే. అందువల్ల గుడ్డలు తీసుకుపోతే ఈమె ఉంటే చెప్పించుకుందామని చెప్పించుకుంటుండా.
ఏమి అడుగుతున్నావా
ఆహా, బాగా చెప్పింది అటైతే.
ఏనైనా?
బాగా చెప్పింది.
నీట్గా చెప్పింది, అబద్ధం చెప్పలేదా?
లేదు సారు, బాగానే చెప్పింది.
నీట్గా చెప్పింది, నిజం చెప్పింది.
నీట్గా చెప్పింది, నిజంగానే చెప్పింది. నాకు 2-3 అయితే కన్ఫామ్ అయినాయి.
సరే సరే.
ఇప్పుడు ఏమి దాంట్లో నాకు డబ్బు ఇస్తావా?
డబ్బు ఇస్తాడులే, తీసుకుందు నువ్వు.
నువ్వు
డబ్బన్న పంపి నాకు ముసలిదానికి
ఇప్పుడు 2000 అడుగుతాడు, అదే ఇంకా డబ్బులు అంటే డబ్బులు డబ్బులు డబ్బులు.
ఎంత అడిగింది?
అదే ఆమె బట్టి అడుగుతా ఉండాలి.
డబ్బులు డబ్బులు ఇస్తాయి.
ఇప్పుడు నువ్వు చెప్పిన దానికి ఎంత తీసుకుంటావు?
50, 100 అట్లా తీసుకోండి, 100 రూపాయలు.
50 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు తీసుకుంటావు.
ఇప్పుడు 100 తీసుకుంది, నాకు 50 తీసుకోవచ్చు కదా న్యాయంగా. 100 తీసుకునింది మనుషులు చూసి ఆట ఆడుతా అది.
నీకు కరెక్ట్గా చెప్పిన.
ఎల్లమ్మ కూడా అంతే. నువ్వు ఏమి పోవాలి?